కలిసి ఒక పాట పాడండి, ఓకేనా? ఏం పాట చూస్ చేసుకుంటారు? సామజవరగమన అందరికి వచ్చు కదా?
యా.
రెడీ.
నీ కళని పట్టుకు వదలనన్నవి చూడే నా కళ్ళు, ఆ చూపులనల్లా తొక్కుకు వెళ్ళకు దయలేదా అసలు. నీ కళ్ళకి కావాలి కాస్తాయే కాటుకల నా కలలు, నువ్వు నురుముతుంటే ఎర్రగా కంది చిందేనే సెగలు. నా ఊపిరి గాలికి ఉయ్యాలలుగుతూ ఉంటే ముంగురులు, నువ్వు నెట్టేస్తే ఎలా నిట్టుచబట్టే నిష్ఠురపు విలవిలలు. సామజవర గమన నిన్ను చూసి ఆగగలనా, మనసు మీద వయసుకున్న అదుపు చెప్పతగునా. సామజవర గమన నిన్ను చూసి ఆగగలనా, మనసు మీద వయసుకున్న అదుపు చెప్పతగునా.
అండ్ ఇప్పుడు నేను ఒక థీమ్ చెప్తాను. సెవెంటీస్, ఎయిటీస్, నైంటీస్ ఈ మూడు స్టేజెస్లో ఉన్న పాటల్ని పాడాలి. నేను చెప్తాను. ఫస్ట్ ధృతి, నీతో స్టార్ట్ చేద్దాం. ఏది చూస్ చేసుకుంటావు? సెవెంటీస్, నై eighties, nineties?
Eighties.
Eighties. Okay, start చేయి.
అందిల రవమిది పదములదా అంబరమంటిన హృదయముదా. అందిల రవమిది పదములదా అంబరమంటిన హృదయముదా. అమృతగానమిది పెదవులదా అమితానందము ఎదసడిదా. సాగిన సాధన సార్థకమందగ యోగ బలముగా యాగ ఫలముగా బ్రతుకు ప్రణవమై మ్రోగు కదా. అందిల రవమిది పదములదా.
సూపర్. ఎలా ప్రాక్టీస్ చేస్తావు నువ్వు మామూలుగా songs పాడడానికి?
songs పాడడానికంటే ప్రత్యేకంగా ఏ సాధన చేయను.
అంటే సినిమాల్లో చూపించినట్టు ఎర్లీ మార్నింగ్ లేచిపోయి
ఎర్లీ మార్నింగ్ లేచి చేస్తాను. అంటే సినిమా పాటల కోసం అనే కాదు, కర్ణాటిక్ సంగీతం స్వరాలు, అకార సాధన అవన్నీ ఎర్లీ మార్నింగ్ లేచి ప్రాక్టీస్ చేస్తాను.
Indian Idol రావడం అంటే మామూలు విషయమా మరి, అంత కష్టపడాల్సిందే. నెక్స్ట్ కేశవ్, నాకు ఎప్పుడెప్పుడు నీ శంకరాభరణం సాంగ్ వినాలా అని ఉంది.
మెరిసే మెరుపులు మురిసే ఆ
వల్ల ఇప్పుడు ఏది చూస్ చేసుకుంటావు నువ్వు, seventies, eighties or nineties?
So ఇప్పుడు అన్న పాడారు కదా, సేమ్ అదే సినిమాలో నుంచి ఒక పాట పాడాలనుకో.
Shankarabharanam.
Yeah.
Okay.
Sharada వీణా రాగచంద్రికా పులకిత శారద రాత్రము, శారద రాగచంద్రికా పులకిత శారద రాత్రము, నారద నీరద మహతి వినాద గమకిత శ్రావణ గీతము, నారద నీరద మహతి వినాద గమకిత శ్రావణ గీతము.
సరదాగా ఒక మిక్సింగ్ చేద్దామా? నీకు శంకరాభరణంలో సాంగ్ ఇంట్రెస్ట్, నీకు ఇంట్రెస్ట్ కాబట్టి ఆ, ఇద్దరు ఒక్కొక్క లైన్ అట్లా వెంట వెంటనే.
నాదోపాసన చేసిన వాడను నీ వాడను నేనైతే, నాదోపాసన చేసిన వాడను నీ వాడను నేనైతే, ధిక్కరీంద్రజిత హిమగిరీంద్రజిత కంధరా నీలకంధరా, క్షుద్రులెరుగని రుద్రవీణ నిర్నిద్రగానమిది అవతరించరా వినితరించరా శంకరా నాద శరీరా పరా, వేద విహారా జీవేశ్వరా శంకరా.
సూపర్. మీ గంధర్వ గానాన్ని మేము అందరం కూడా విని తరించాం. అద్భుతంగా పాడారు,
Thank
Thank you.
చాలా
you so much.
Thank you.
బాగుంది.